జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ను వెంటనే రద్దు చేయాలి. 2024 జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ను వెంటనే ప్రకటించాలి. స్పెషల్ డిఎస్సిను వెంటనే ప్రకటించాలి. స్పెషల్ డిఎస్సిను జనరల్ డిఎస్సి 2024ను మేము అంగీకరించాము. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ పక్షాలన్నీ కలిసి తీసుకున్న ఏకపక్ష నిర్ణయం, మరి ఆ ఏకాభిప్రాయ నిర్ణయం. మరియు మేము ప్రధానంగా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఎంతోమంది వేలాది మంది ఆదివాసీ నిరుద్యోగులు డిఎస్సి, టెట్, పండిట్ ట్రైనింగ్లు, బీపీఈడీలు చదివినటువంటి ఎంతోమంది నిరుద్యోగ ఆదివాసీ యువత ఉన్నారు. వాళ్ళు గతంలో డిఎస్సీల ద్వారా, స్పెషల్ డిఎస్సీల ద్వారా 100కు 100% ఉద్యోగాలు పొందేవారు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా కేవలం 1%, ఏడే ఏడు ఉద్యోగాలు ఆదివాసులకు వచ్చే విధంగా జనరల్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. 100కు 100% దీన్ని నిర్వార్థంగా మేము ఈ డిఎస్సిని తోసిపుచ్చుతూ ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఆదివాసులకు సొంతం. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల చేత భర్తీ చేయడాన్ని మేము ఒప్పుకోము. కాబట్టి ఆదివాసులకు 100% ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా మేము పోరాడి సాధించుకుంటాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ జనరల్ డిఎస్సి 2024 నోటిఫికేషన్ వెంటనే రద్దు చేసి స్పెషల్ డిఎస్సిని వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షము ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసుల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు. ప్రజా ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఈ నోటిఫికేషన్ రద్దు చేసేంత వరకు, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ 100కు 100% ఉద్యోగాలు కల్పించే నోటిఫికేషన్ వచ్చేంత వరకు పోరాడి దాన్ని సాధించుకొని తీరుతామని మేము పత్రిక ముఖంగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.